రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ఇది గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు ప్రచురించారు. ఆయన రాసిన ఆయన జయ దయాల్జీ గోయంకా గారు ఆయన రాశారన్నమాట. దానిని తెలుగులోకి పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు అనువదించారు. ఈ పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు అనువదించినటువంటి తెలుగు సీతని మనం తెలుసుకోబోతున్నాం. ఈ గ్రంథం యొక్క పరిచయాన్ని గురించి ముందు విందాం. రామాయణానికి ఆది కావ్యము అనే ఒక గౌరవం ఉంది. ఇది వాల్మీకి రచించాడు. ఈ ఆదికావ్యం అనే బిరుదు కేవలం రామాయణానికే దక్కింది. ఇందులో కాంతా సంహితమైన ఉపదేశాలు ఉన్నాయి. అలాగే వేదాలు వేనిని సత్యం వద అంటే ధర్మాన్ని చెప్పు, సత్యాన్ని చెప్పు, ధర్మం చర ధర్మాన్ని ఆచరించు, ఆచారాన్మ ప్రమద ప్రజాతంతుం మా వ్యధిచ్చేతి అని చెప్పినాయో ఆ మొదలగు విధి వాక్యాల ద్వారా గురువు వలె ఉపదేశం చేస్తూ ఈ కావ్యాన్ని మధుర శబ్దాలతో మనకి అందజేశారన్నమాట. మరి వేదాల్లో మాతృదేవోభవ అని ఉంది, పితృదేవోభవ అని ఉంది. ఇవి సైన్స్లోని సూత్రాలు చదువుకున్నట్టుగా ఉంటాయి. ఇవి మనుషుల మీద ప్రభావాన్ని చూపించవు ఇలాంటి వాక్యాలు. అంటే సారం మంచిదే కానీ అవి ప్రభావాన్ని చూపించవు. అదే ఒక కథ రూపంలో చెప్పామనుకోండి, అప్పుడు ఆ ప్రభావం మనసుల్లోకి ఎక్కుతుంది, మనుషుల మనస్సుల్లోకి. అందుకని రామచంద్ర భగవానుని మాతృభక్తి అలాగే పితృభక్తి ఈ కావ్యంలో వర్ణించారు కదా. అప్పుడు దానిని చదివితే మనలో ఓహో ఇద్దరి పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలనే భావన మన మనసులలో నాటుకుంటుంది. అందుకని కావ్యము ఎప్పుడు మనుషులలో వేదాల్లో చెప్పినటువంటి ధర్మ ప్రవచనాలని కావ్యం ద్వారా అందిస్తే మనకి కావ్యం ద్వారా అందిస్తే మనకి ఆ మనస్సులోకి ఎక్కుతుందన్నమాట. అంటే కావ్యం అంటే రచనా కౌశలం అంట అన్నమాట. అలాగే కావ్య వస్తువు, ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకోవాలి కావ్యం రాసేటప్పుడు. రామాయణాన్ని, శ్రీమద్ రామాయణాన్ని జగత్తులోని సమస్త కావ్యాలకు శీర్షస్థానంగా చెప్పుకుంటారు. అంటే అది ఆది కావ్యం కదా, ఆది కావ్యము అయ్యింది, అలాగే గొప్ప కావ్యము అయ్యింది. అందుకే దాన్నే మకుటాయమానంగా చెప్పుకుంటారు, అన్నిటికన్నా పైన ఉన్నదానిగా. మానవులు ఏ స్థితిలో ఎవరితో ఎలా చరించాలో, సంఘంలో ఇతరుల సుఖం కోసం మనం ఏ రీతి సుఖాన్ని త్యజించాలో, ఆ ఏ విధంగా సత్యాన్ని, న్యాయాన్ని, సదాచారాన్ని మనం ఈ అన్నిటికీ శీర్షకావ్యంగా ఇది విరజల్లిందనమాట. అంటే ప్రపంచంలో అన్ని కావ్యాలకి శీర్షకావ్యంగా వచ్చి విరజల్లింది. మనం ఎలా ప్రవర్తించాలో, అలాగే ఇతరుల సుఖం కోసం మనాన్ని మనం మన సుఖాన్ని ఎలా త్యజించాలో, ఏ విధంగా సత్యము, అలాగే న్యాయము, అలాగే సదాచారము, ప్రతిజ్ఞాపాలన వీళ్ళన్నిటినీ ఆచరించి జీవనాన్ని ఆదర్శప్రాయంగా చేసుకోవాలో వీటన్నిటినీ, అలాగే సామాజిక నైతిక ధార్మిక శిక్షణ వీటన్నిటినీ అందజేసిందన్నమాట రామాయణం మనకి. అంటే ఈ శిక్షణ కోసం అది భాండాగారంలాగా పనిచేసింది. వాల్మీకి రామాయణంలో పూర్ణ బ్రహ్మ పరమాత్మ అయినటువంటి శ్రీరామచంద్రుని యొక్క పవిత్ర గాథ, అతని మానవ లీల, అలాగే సర్వాంగ సుందరంగా మిగతా విషయాలు చిత్రింపబడినాయి అన్నమాట. దానితో పాటు జగజ్జనని అయినటువంటి సీత యొక్క ఆదర్శ పాతివ్రత్యం, భరతుని అనుపమ భ్రాతృప్రేమ త్యాగము, దశరథుని అపూర్వ వాత్సల్య ప్రేమ, కౌసల్య యొక్క సౌజన్యం, శ్రవణుని అనుకరణీయ పితృభక్తి, అలాగే హనుమానుని అతులితమైనటువంటి స్వామి భక్తి, అలాగే విభీషణుని అసాధారణమైన న్యాయప్రియత్వం, అయోధ్యవాసులకు శ్రీరాముని యందు గల స్వాభావిక స్నేహం, అలాగే శ్రీరామునకు వీరందరి యందు శ్రద్ధ, దయ, ప్రేమపూర్ణ వర్తనం ఇత్యాది విషయాలని చాలా విపులంగా ఇందులో వర్ణించాడు వాల్మీకి గారు. ఇందలి శ్లోకాలు చాలా మధురంగా ఉంటాయి. కావ్యానికి, కావ్యంలోని సందర్భానికి అనుచితంగా చక్కగా శ్లోకాలని ఆయన అలంకారాలతోటి చక్కగా చెప్పాడు. అలాగే వీటన్నిటిని కూడా తాళయుక్తంగా పాడుకోవచ్చు కూడా. ఇవన్నీ కూడా అతి సుందర సోపేతాలు. అలాగే అన్ని విధాల అత్యంత ఉపాధేయమైన గ్రంథం ఈ రామాయణ గ్రంథం. ఇది ఉచ్చకోటికి చెందినటువంటి మహాకావ్యం, అంటే చాలా చాలా గొప్ప కావ్యం అన్నమాట, మహాకావ్యం. శ్రీరాముని అవతార లీలను వర్ణిస్తూ ఇతిహాసాన్ని చెప్పారు. మరి ఇతిహాసాలు అంటే ఇతిహాస అంటే ఈ రకంగా జరిగింది కదా అని. ఇదేదో మామూలు జరగని దాన్ని సృష్టించి చెప్పలేదు వాల్మీకి. వాస్తవంగా జరిగినటువంటి రాముల వారి కథనే ఆయన చెప్పాడు కాబట్టి దీన్ని ఇతిహాసము అన్నారు.
ఇది మరువలేనటువంటి గ్రంథం. ఈ గ్రంథాన్ని చదవటానికి, వినటానికి మానవులకే అధికారం ఉంది. అంటే మానవులకి అధికారం ఉందంటే అందరికీ అన్నమాట. కేవలం హిందువులకే కాదు, అన్ని వర్ణాల వారికి, అన్ని దేశాల వారికి, అన్ని జాతుల వారికి, ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ చదవటానికి సరి అయిన గ్రంథం ఇది. అలా చదివి వారి వారి ప్రవర్తనల్ని సరిచేసుకోవటానికి ఉపయోగించేటువంటి గ్రంథం కాబట్టి మానవులందరూ కూడా చదవాల్సిన గ్రంథం. అంటే మనుష్య జన్మని ఆదర్శప్రాయంగా మలుచుకోవాలి అంటే రామాయణంలో మనకి ఎలా రామాయణం ద్వారా తెలుసుకోవచ్చు అంటే రామాయణంలో అలాంటి విషయాలన్నీ చెప్పారనమాట. మన జీవితాన్ని ఆదర్శపూర్వకంగా మలుచుకునేటువంటి విషయాలన్నీ అందులో చక్కగా క్రోడీకరించబడి ఉన్నాయి. ఈ పుస్తకాన్ని శ్రీ జయదయాల్జీ గోయంకా గారు వ్రాశారు. రామ, లక్ష్మణ, సీత, భరత, శత్రుఘ్నులు అంటే శ్రీరామ, సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు చరిత్రలన్నీ ఉన్నాయి. ఇది కేవలం రామాయణం ఆధారంగానే రచింపబడ్డాయి. ఇది అంటే ఇంకా చాలామంది కొన్ని కొన్ని కల్పిత పాత్రలు రాశారు, అవన్నీ ఇందులో చేర్చలేదన్నమాట. కేవలం వాల్మీకి రామాయణాన్ని ఆధారంగా తీసుకుని అందులోని విషయాలనే వాళ్ళ వాళ్ళ పాత్రలకు సంబంధించిన ఇందులో తెలియజెప్పారు మనకి. ఇక భక్త హనుమ చరిత్ర కూడా ఉంది ఇందులో. అది కేవలం రామాయణం, వాల్మీకి రామాయణాన్నే కాకుండా ఇంకా రామచరిత మానసుని అంటే తులసీదాసు రాసిన దాన్ని, అలాగే పద్మపురాణంలో ఉన్నటువంటి హనుమంతుని విషయాల్ని, అలాగే ఇంకా కొన్ని గ్రంథాలని ఆధారంగా చేసుకుని హనుమంతుని చరిత్ర మాత్రం విపులంగా రాశారు ఆయన జయదయాల్జీ గోయంకా గారు. ఈ ఇక్కడ ఇచ్చినటువంటి ఆరు చరిత్రలు ఉన్నాయి. మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు, సీ రెండవది సీతాదేవి ఆర్స ఆదర్శ జీవితం, మూడవది రామసేవకుడు లక్ష్మణుడు, నాలుగవది భరతుని ఆదర్శ చరిత్ర, ఐదు రామదాసానుదాసుడు శత్రుఘ్నుడు, ఆరు రామభక్తుడు హనుమంతుడు, ఏడు సంక్షిప్త రామాయణం. అయితే ఆరే పాత్రలు ఉన్నాయి. వీటిని గురించి మనం రేపు తెలుసుకుందాం. అందులో అన్నిటికన్నా చిన్న పాత్ర, మనకి తక్కువగా తెలిసిన పాత్ర శత్రుఘ్నుడు. దాని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.